ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు ధ్యానం గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. అదేంటంటే పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్రం కోటి సమం జపం, జపం కోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమం లయ. అంటే కోటి పూజలు చేస్తే ఒక్క స్తోత్రంతో సమానం, కోటి స్తోత్రాలు చదివితే ఒక్క జపంతోని సమానం, కోటి జపాలు చేస్తే ఒక్క ధ్యానంతోని సమానం. అలాంటిది నువ్వు కొన్ని కొన్నిసార్లు ధ్యానం చేస్తే, అంటే కొన్ని వేల సార్లు ధ్యానం చేస్తే అది ఏంటంటే నువ్వే దేవుడు అన్న సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావు. అంటే నువ్వు ఆ దేవునిలో లయమైపోతూ ఉంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఆ ఎక్కడి నుంచి వచ్చావో, ఆ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందో అదే నువ్వు అని చెప్పేసి తెలుసుకుంటావు అని చెప్పేసి చాలా అద్భుతంగా చెప్పాడు. అంటే ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు అని అంటే అన్నిటికంటే the ultimate ఏంటంటే ధ్యానము. నీవెవరో నువ్వు తెలుసుకోవడానికి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ధ్యానము. ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే మనము మన లోపటికి వెళ్తాము. వెళ్ళినప్పుడు ఏంటంటే నువ్వు నీ సోర్స్తో కనెక్ట్ అయ్యి అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ పర్పస్ ఏంటి అనేది మనం తెలుసుకుంటాము.